హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. Welcome back to our JAFAR VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మరో సరికొత్త స్వీట్ ఐటమ్ అండి మనం చేసుకోబోయేది. అదేంటంటే చిలకడ దుంపలతో గులాబ్ జామున్ అండి. చాలా యమ్మీగా ఉంటుందండి. చిలకడ దుంపలతో మామూలు ఉడకబెట్టి తినడమే కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. మీరు మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం నేనైతే 300 గ్రాముల వరకు చిలకడ దుంపలు తీసుకున్నాను. నేనైతే వైట్ కలర్వి తీసుకున్నాను. మామూలుగా నార్మల్గా దొరికే రెడ్ కలర్ చిలకడ దుంపలైనా తీసుకోవచ్చు. ఒక 300 గ్రాముల వరకు తీసుకున్నాను. ఈ చిలకడ దుంపలను నీళ్లు పోసి బాగా మెత్తగా కాకుండా కొంచెం గట్టిగానే ఉడకబెట్టుకోవాలండి. పచ్చిదనం అంతా పోయి కొంచెం మెత్తబడేలాగా చూసుకోవాలి. బాగా మెత్తగా అవ్వకూడదు. బాగా మెత్తగా అయితే గులాబ్ జామున్ షేప్ రాదండి మనకి. దానికోసం ఏం చేయాలంటే 300 గ్రాముల వరకు తీసుకున్నాను కదండి. ఒక గిన్నె తీసుకుని అందులో సగం వరకు నీళ్లు పోసి ఈ చిలకడ దుంపలను అందులో వేసి హై ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ వరకు ఉడకబెట్టాలి. హై ఫ్లేమ్లో పెట్టాలి. 10 మినిట్స్ వరకు ఉడికితే సరిపోతుంది. మధ్యలో చూసుకోవాలి, బాగా మెత్తగా కాకుండా కొంచెం గట్టిగానే ఇలాగ చాకు పెడితే మెత్తగా దిగేలాగా ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా చేసుకున్న తర్వాత వీటిని వేరే గిన్నెలో తీసుకుని చల్లారబెట్టాలి. ఈ బాగా చల్లారిన తర్వాత పైన తొక్క తీసేయాలి, మొత్తం క్లీన్ చేసేయాలి. పైన లేయర్ అంతా తీసేస్తే ఇదిగో ఇలా ఉంటాయండి. వీటిని కొబ్బరి తురుముకునేది ఉంటుంది కదా, మనం మామూలుగా తురుముకునే ఇది ఉంటుంది కదా, దాంతో తురుముకోవాలి. చేత్తో కూడా మ్యాష్ చేయొచ్చు, కానీ ఉండల్లా ఉండిపోతాయి ఫ్రెండ్స్. ఇలా చేసి మనం పిండిలా కలుపుకుంటే బాగుంటుంది. అందుకని దీని ద్వారా తురుముకోవాలి. తురుముకుంటే ఇలా వస్తుంది. మొత్తం చిలకడ దుంపలన్నీ బాగా ఇలాగ తురుముకోవాలి. ఈ విధంగా తురుముకున్న తర్వాత చేత్తో మెత్తగా దీన్ని మొత్తం అంతిటిని కలపాలి. ముందు చేత్తోనే కలపాలి, మొత్తం మెత్తని పిండిలాగా కలపాలి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడే బైండింగ్ కోసం 2 స్పూన్ల వరకు అయితే నేను మైదా యాడ్ చేశాను ఫ్రెండ్స్.
మీరైతే గోధుమ పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు. మైదా యాడ్ చేశాను నేను. గోధుమ పిండి అయినా యూజ్ చేయొచ్చు, ఏదైనా పర్వాలేదు. ఒక 2 స్పూన్స్ వరకు నేను యాడ్ చేశాను. ఈ విధంగా కలుపుకోవాలి. మీకు ఇంకా బైండింగ్ రాలేదంటే ఇంకో స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. కావాలంటే పాలపొడి కూడా ఒక స్పూన్ వేసుకోవచ్చు, అది ఆప్షనల్. ఇలాగ ప్రిపేర్ చేసుకున్నాక గులాబ్ జామున్ షేప్లో చుట్టుకోవాలి ఉండల్లాగా. ఈ విధంగా చేసుకోవాలి. పెద్దవైనా చిన్నవైనా మీ ఇష్టం ప్రకారం చేసుకోవచ్చు. మొత్తం అన్నీ ఇలాగా ఉండల్లా కట్టుకోవాలి. మొత్తం అన్నీ చేసుకున్న తర్వాత సాఫ్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్, మొత్తం చాలా ఎమీగా అయితే ఉంటుంది టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం షుగర్ సిరప్ అన్నది ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం ఒక కప్పు షుగర్ అయితే నేను తీసుకున్నాను ఫ్రెండ్స్, సరిపోతుంది. 300 గ్రామ్స్కి ఒక కప్పు షుగర్ వేసుకుని కప్పున్నర వరకు వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు నిండుగా వేసేసి ఇంకో కప్పు హాఫ్ కప్పు వేస్తే సరిగ్గా సరిపోతుంది. ఒక బాయిల్ వచ్చే వరకు బాగా పంచదార అంతా కరిగి ఒక బాయిల్ వచ్చే వరకు షుగర్ సిరప్ని ఉంచాలి మనం పొయ్యి మీద. షుగర్ అంతా కరిగే వరకు కొంచెం కలపాలి. దీనికి పాకం ఏమీ అక్కర్లేదు, షుగర్ కరిగిపోతే సరిపోతుంది. ఇలా షుగర్ మొత్తం కరిగిన తర్వాత ఒక 4 ఇలాచీలు అయితే కొంచెం దంచి వేసాను ఫ్లేవర్ కోసం. ఇప్పుడైతే ఈ షుగర్ సిరప్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. దీన్ని తీసి పక్కన పెట్టి మనం గులాబ్ జామున్స్ వేయించుకోవాలి. ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా షుగర్ సిరప్ని పక్కన పెట్టేసి ఇంకో చిన్న మూకుడు తీసుకుని అందులో ఆయిల్ పోసుకోవాలి. డీప్ ఫ్రై చేయాలి కదా ఫ్రెండ్స్, కొద్దిగా ఆయిల్ పోసుకుని ఆయిల్ వేడయ్యేంత వరకు ఉంచాలి. ఆయిల్ బాగా వేడవ్వాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేడి చేసి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టాకే గులాబ్ జామున్స్ వేయాలి, లేకపోతే విడిపోతాయి. మెల్లిగా ఒకవైపు మొత్తం వేగిన తర్వాత మెల్లిగా టర్న్ చేసుకోవాలి.
ఇలా వేగిన తర్వాత ఇంకో వైపుకు తిప్పుకోవాలి. మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. ఇలా వచ్చిన తర్వాత వీటిని వేరే బౌల్లో తీసుకోవాలి. మొత్తం గులాబ్ జామున్స్ అన్నీ ఇలాగే వేయించాలి. హై ఫ్లేమ్లో పెట్టి నూనె వేడయిన తర్వాత సిమ్లో పెట్టి అప్పుడు వేయాలి గులాబ్ జామున్స్. ఇలాగే మొత్తం అన్నీ వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కొంచెం వేడిగా ఉన్నప్పుడే షుగర్ సిరప్లో ఇవి వేసేయాలి. వేసేసి ఒక 15 మినిట్స్ ఉంచితే ఆ షుగర్ సిరప్ అంతా అబ్జార్బ్ చేసుకుని గులాబ్ జామున్స్ అయితే మనకి రెడీ అయిపోతాయి ఫ్రెండ్స్. ఇలా వేసుకుని ఒక 15 మినిట్స్ ఉంచాలి. ఉంచితే షుగర్ సిరప్ పీల్చుకుని ఇదిగో ఇలా తయారవుతాయి. చాలా సాఫ్ట్గా చాలా జ్యూసీగా ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. మామూలు మనం తినే గులాబ్ జామ్స్కి వీటికి ఏమీ తేడా ఉండదు. చూడండి ఇంత సాఫ్ట్గా ఉంటాయి. మీరు ఒక పావు గంట పెడితే సరిపోతుంది. పైన కొంచెం బాదం పప్పులతో గార్నిష్ చేశాను ఫ్రెండ్స్. అంతే, ఎమీ ఎమీగా ఉండే చిలకడ దుంపలతో గులాబ్ జామున్, వెరైటీ గులాబ్ జామున్ రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మా రెసిపీ మీకు కనుక నచ్చినట్టయితే మాకు లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you friends. అసలు.